Y M six news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డుకు ఆరేళ్ల నుండి ఎన్నికలు నిర్వహించకుండా నామినేటెడ్ వ్యవస్థతో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడాన్ని నిరసిస్తూ, జీహెచ్ఎంసీ అభివృద్ధితో పోల్చుకుంటే ముప్పై ఏళ్లు వెనుకబడ్డ కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధి కోసం నామినేటెడ్ వ్యవస్థను రద్దు చేసి బోర్డును వెంటనే రాష్ట్ర ప్రభుత్వ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ ఇటీవల కంటోన్మెంట్ ప్రజల పక్షాన చేసిన రిలే నిరాహార దీక్షకు వచ్చిన స్పందనను మంగళవారం కేంద్ర మాజీ మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యురాలు గారపాటి రేణుకా చౌదరిని బంజారాహిల్స్లోని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి తెలియజేసి బోర్డు విలీనానికి తమ వంతు ప్రయత్నం చేయాలని వినతి పత్రం అందించారు. కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధి కోసం MLA శ్రీ గణేష్ చేస్తున్న పోరాటానికి రేణుకా చౌదరి తన వంతు మద్దతు ఉంటుందని తెలిసి ప్రత్యేక అభినందించారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం బోర్డును రాష్ట్ర ప్రభుత్వ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాల్సిన ఆవశ్యకత గురించి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను ప్రత్యేకంగా కలిసి మాట్లాడతామని తెలిపారు.
అక్కడ ఇది మెర్జ్ కావాలని ఎన్నో సంవత్సరాల నుంచి పబ్లిక్ డిమాండ్ ఉంది. అక్కడ టూ థౌజండ్ ట్వంటీలో ఎలక్షన్ డిజాల్వ్ అయిపోయింది బోర్డు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎలక్షన్ లేకుండా నామినేషన్ వ్యవస్థతోటి బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిని మెంబర్ గా ఇస్తున్నారు. అది అందరు పబ్లిక్ కూడా అపోజ్ చేస్తున్నారు. అటు సెంట్రల్ వాళ్ళు పట్టించుకుంటారు కాబట్టి తమరు కూడా ఒకసారి.
No, we'll take this up. No issue. నేను దీని మీద లెటర్ కూడా వేసేస్తాను రాజ్నాథ్ సింగ్ కి. Then I talk to him also. ఇప్పుడు ఈ రివైజ్ రూల్స్ వచ్చినాయి, దాంట్లో ఏముంది ఇది?
అది వాళ్ళు మధ్యలో టూ థౌజండ్ ట్వంటీ టూలో మెర్జర్ చేద్దాం ఏరియా అన్నారు.
ఆ, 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 అన్నారు.
కంట్రీలో ఉన్న సిక్స్టీ టూ కంటోన్మెంట్ బోర్డ్స్ ఉన్నాయి అన్నారు. కానీ ఇప్పటికీ ప్రాసెస్ ఆగిపోయింది, ప్రాసెస్ చేస్తలేదు, డిలే అవుతుంది. మళ్ళీ ఇదే కంటిన్యూషన్ అవుతుంది ఎవ్రీ ఇయర్. మొన్న జనవరి సిక్స్టీన్త్ నాడు మళ్ళీ ఒకసారి ఇదే నామినేషన్ మెంబర్ ని కంటిన్యూ చేస్తారు.
ఉమ్,
ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు.
ఉమ్,
ఇచ్చినందుకే మేము వ్యతిరేకిస్తూ నిరాహార దీక్షలు కూర్చొని చాలా మంది పబ్లిక్ వచ్చారు.
ఉమ్.
సుమారు డైలీ ఎయిట్ డేస్ లో ఒక ten to twelve thousand public వచ్చారు.
మరి అక్కడ లోకల్ ఆయన ఆర్మీ చీఫ్ ఉన్నాడు కదా, అదే లోకల్ మనిషి, బ్రిగేడియర్, ఆయన పేరేంది?
బ్రిగేడియర్.
అజయ్ మిశ్రానా?
ఇప్పుడేమో రాజీవ్ గారు ఉన్నారు.
రాజు రాజీవ్.
రాజీవ్.
ఆ, ఆయన్ని కలిచారా?
అందరూ ఆయన తెలిసిన ఆయన సెంట్రల్ కి ఆత్మే అంటుండు.
ఆయన ఏమంటాడు?
जो भी डिफेंस మినిస్టర్ జీ దగ్గర.
MLA సాబ్. అచ్చా.
నేను కూడా మామ డిఫెన్స్ మినిస్టర్ కూడా మా దగ్గరకు వచ్చారు కంటోన్మెంట్ కి.
ఉమ్,
అటల్ బిహారీ వాజ్పేయి గారిది విగ్రహ ఆవిష్కరణకు వస్తే అక్కడ కూడా వారిని కలిసి మాట్లాడారు.
ఉమ్, ఉమ్.
మాట్లాడితే వారు ఏం చేశారంటే, ప్రధానమంత్రి జీ देख रहे मैं भी प्रॉब्लम है, वो इश्यू उनके आदमी అన్నారు.
ఐఏఎస్.